Sirivennela Seetharama Sastry గారు 1987లో sruthilayalu సినిమా కోసం రాసిన పాట telavarademo swami. ఇది annamacharya keertana అనుకుని మొదట్లో నంది అవార్డు ఇవ్వడానికి తిరస్కరించారట. సిరివెన్నెల గారే రాశారని తెలిసాక ఇచ్చారనుకోండి. అన్నమాచార్యుడి కీర్తనల్లోని కిటుకుని పట్టుకుని ఆ శైలిలో రాసిన సిరివెన్నెల గారి ఒరిజినల్ సాంగ్ ఇది. ఇది ఒక విరహగీతం. ఆ తల్లి అలవేలుమంగ తన భర్త venkateswara swamy కోసం ఎదురు చూస్తూ ఎలా తప్పించి ఉంటుందో అనుకుంటూ ఒక భక్తుడు కాస్త గంభీరమైన చిలిపితనంతో పాడే పాట ఇది. telavarademo swami, నీ తలపుల మునుకలో అలసిన దేవేరి అలమేలు మంగకు. నీ తలపుల మునుకలో అలసిన దేవేరి. స్వామివారి తలపులు అంటే ఆలోచనల్లో మునిగి ఆ ప్రక్రియ వలన అలసిపోతున్న దేవేరికి ఆయన కోసమని నిరీక్షిస్తున్న ఆ రాత్రివేళ సమయం ఎలా గడుస్తుంది? ఎంతకని తెల్లవారుతుంది? చెలువము నేలగా చెంగట లేవని కలతకు నెలవై నిలచిన నెలతకు. చెలువము అంటే అందం. తన అందాన్ని ఏలుకోవడానికి స్వామివారు పక్కన లేరని కలతపడుతున్న నెలత అంటే స్త్రీ. ఇక్కడ ఆ స్త్రీ అలమేలు మంగ. ఆమెకి ఆ చింతలో ఎలా నిద్రపడుతుంది? కలల అలజడికి నిద్దుర కరవై అలసిన దేవేరి అలమేలు మంగకు telavarademo swami. ఒకవేళ కాస్త కునుకు పట్టినా ఆ కలత నిద్రలో స్వామికి చెందిన కలలే కంటూ వాటి అలజడికి మళ్లీ మళ్లీ మేలుకుంటున్న ఆ తల్లికి ఇంకెలా కాలం ముందుకు కదులుతుంది? ఎప్పటికి తెల్లవారుతుంది? మక్కువ మేరగా అక్కున జేరుచి అంగజు కేళిని పొంగుచు తేల్చగా. ఇష్టం ఎక్కువైపోయి దగ్గరికి తీసుకుని, అంగజుడు అంటే మన్మధుడు, కేళి అంటే క్రీడ. అలా మన్మథ కేళిలో ఆవిడని స్వామివారు ముంచి తేల్చాక ఆ మత్తునే మది మరిమరి తలచగా అలసిన దేవేరి అలమేలు మంగకు telavarademo swami. ఆ మత్తెక్కించిన క్షణాలను మళ్లీ మళ్లీ తలుచుకుంటున్న దేవేరికి నిద్ర ఎలా వస్తుంది? ఏనాటికని తెల్లవారుతుంది? అంటే ఆవిడికి రెండు రకాలుగాను చింతేనట, నిద్ర కరువేనట. స్వామివారు వచ్చినా ఆ మధురమైన క్షణాల తలపోతలో నిద్ర పట్టదు. రాకపోతే రాలేదన్న చింతతో రెప్పపడదు. స్వామివారిపై అంత తలమునకలయ్యే ప్రేమని కలిగి ఉన్న ఆ అలివేలు మంగ అనుభవించే తీయని విరహవేదనను సిరివెన్నెల గారు ఎంత అందంగా చెప్పారో కదా. ఇది ఈసారి సిరివెన్నెల పాట. ఇటువంటి మరిన్ని సిరివెన్నెల పాటల చల్లదనంలో సేదతీరడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సిరివెన్నెల అభిమానులతో ఈ వీడియోని షేర్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.